Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే ఈరోజు డైలీ వ్లాగ్ అండి. డైలీ వ్లాగ్లో ఏంటంటే నేనైతే మార్నింగ్ లేచేసాను. అమ్మ ఊడుస్తుంది. నేను బాబు నాకంటే ముందుగానే లేస్తాడు. వాడిని చూసుకుంటూ కొద్దిసేపు అయితే ఇక అలా కూర్చొని లేస్తాను. మా అమ్మ అయితే ఊడుస్తుందండి. ఇక నేను ఇలా వీడియో షూట్ చేయడానికని రోడ్డుకైతే వచ్చాను. వచ్చి ఇంట్లోకి అయితే వచ్చేసాను అనమాట. మా బాబు మార్నింగే లేచేసాడు. అమ్మ బయట ఊడ్చి ఇక లోపలికి వచ్చేసింది. అంటే ముందు పనికి వెళ్ళాలి కాబట్టి ముందు రైస్ కడిగి పెట్టేసి బయటకైతే వచ్చేస్తుంది అనమాట. వచ్చి ఊడుస్తుంది అనమాట. ఇక నేను ఇలా అయితే బయటకు వచ్చేసి వీడియో ఆయన అయితే షూట్ చేస్తున్నాను. మా ఊర్లో మంకీస్ అయితే బాగా ఉంటాయండి. మనుషుల కంటే కోతులుగా ఎక్కువగా ఉన్నాయేమో అన్న డౌట్ అయితే నాకు వస్తుంది. అంతలా కోతులు ఉంటాయండి. పిల్లలకి ఏదన్నా బిస్కెట్ అలాంటివి ఏమన్నా ఇచ్చి బయటికి పంపించాలంటే చాలా భయంగా ఉంటుందండి. ఇప్పటికీ పెద్ద పాపను ఒకసారి గీరింది, దానికోసము ఇంజక్షన్ అయితే చేయించాను. మా చెల్లి వాళ్ళ పాపకు కూడా అలానే గీరాయండి, ఇంజక్షన్స్ అయితే చేయించాము. కాబట్టి చాలా భయం వేస్తుంది కోతులను చూస్తుంటే. ఇంకా చెల్లి ఇక అమ్మ అయితే ఊడ్చేసిన తర్వాత బ్రష్ చేస్తున్నారు. అమ్మ టీ పెట్టింది. సూర్యుడు చూసాడా ఎంత అందంగా ఉన్నాడో కదండి. మాకైతే సూర్యకిరణాలు మంచిగా ఇంట్లోకి పడతాయండి. కాబట్టి పిల్లలు అక్కడ చాపేసి పడుకోబెడితే అక్కడ ఆడుకుంటారండి. అమ్మ రైస్ పెట్టింది అని చెప్పాను కదా, రైస్ అయితే ఉడికింది. కర్రీ చేసింది చెల్లి అయితే వంకాయలు. అమ్మ మార్నింగే బాక్స్ కట్టుకెళ్ళాలి కాబట్టి వంకాయ కర్రీ అయితే చెల్లి చేస్తుందనమాట. రైస్ ఉడికిపోయింది, కర్రీ అయింది, టీ కూడా పెట్టేసింది అమ్మ మార్నింగే. పిల్లలైతే బ్రష్ చేస్తున్నారు. బ్రష్ చేసి ఇక అన్నం తినేసారండి. వాళ్ళు అంగన్వాడికి వెళ్ళాలి కదా. చూడండి ఎలా తిన్నారు. ఇక అన్నం తిన్నారంటే ఇక పిల్లలు ఉన్న ఇంట్లో ఇలానే ఉంటుందండి. అవి ఊడ్చుకోవాలి, మొత్తము ఎత్తేయాలి. వాళ్ళైతే అంగన్వాడికి వెళ్ళారు. ఇంకా ఇలా ఉంటుందండి. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇదంతా తీసి మళ్ళీ క్లీన్ చేసుకోవాలి. ఇలానే టైం సరిపోతుంది. ఇక వాళ్ళైతే వచ్చేసారు. వచ్చేసి కొద్దిసేపు పడుకున్నారు. అమ్మ కూడా వచ్చేసింది, వాళ్ళ దగ్గర కొద్దిసేపు పడుకుంది. బాబునైతే ఆడిస్తుంది. చెల్లి వాళ్ళ పాపకైతే ఈ పట్టీలు అయితే తీసుకున్నారు. ఇవి 3500 దాకా పడ్డాయంట. అయితే చెల్లి ఏం చేసిందంటే పాపకి లూజ్ అయ్యాయని మా పాపకు పెట్టిందండి. ఆమె చాలా హ్యాపీగా తిరుగుతూ ఉంది. ఈవినింగ్ అయిపోయిందండి, టైమే తెలియదు కదా. వాళ్ళైతే ఆడుకుంటున్నారు. మా చెల్లి వాళ్ళ పాప అనమాట ఈమె. ఇట్లా ఆడుకుంటున్నారు వాళ్ళు. వాళ్ళు ఆడుకుంటుంటే టైమే తెలియదండి అసలు. చిన్నపిల్లలు ఇంట్లోనే ఎలా టైం గడుస్తుందో, ఏం చేస్తున్నాం అనేది కూడా అసలు తెలియదు. ఎంత పనున్నా కానీ ఇంటికి వచ్చిన తర్వాత చిన్నపిల్లల్ని చూస్తే ఆ పనంతా మర్చిపోతామండి. ఎంత టైర్డ్ అయినా కానీ చాలా ప్రశాంతంగా ఉంటుంది వాతావరణం అనేది. మన మైండ్ కూడా చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది.
బాధ ఎక్కడ మర్చిపోతామో కూడా తెలియదు. ఆ పని సుడి అనేది ఎలా మర్చిపోతామో కూడా తెలియదండి. అంత హ్యాపీగా ఉంటుంది పిల్లల్ని చూస్తే. నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటున్నాను కాబట్టి ఆ బాధ మా అమ్మ వాళ్ళకైతే ఏం తెలియదు. కానీ మేము ఎప్పటికైనా వెళ్ళాల్సిందే కదా. వెళ్ళిపోయిన తర్వాత మా అమ్మ ఎంత బాధపడుతుందని ముందుగానే బాధ అనిపిస్తుంది. ఇక అలా టైం అయిపోయిందండి. ఇంట్లో పని అయితే చేసేసుకున్నాము. ఈవినింగ్ కూడా వాళ్ళైతే నైట్ అన్నం తింటున్నారు. చెల్లి పాపకి అయితే పాలిస్తుంది. పిల్లలు అన్నం తిని చున్నీలు వేసుకొని అలా పడుకున్నారు. ఇక చెల్లి బయట కూర్చుందండి చల్లగాలికి. ఇదేనండి ఈరోజు daily vlog. Thank you so much.